కోసిగితో పాటు మండల పరిధిలోని అన్ని గ్రామాలలో గల అన్ని హై స్కూళ్లలోనూ, పాఠశాలల్లోనూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేరెంట్స్ డే వేడుకలకు సంబంధిత ప్రధానోపాధ్యాయులు శుక్రవారం నాడు ఒక పండుగలా నిర్వహించారు. ఈ సందర్భంగా కోసిగి బాలికల బాలుర హై స్కూల్లో జరిగిన పేరెంట్స్ డే కార్యక్రమానికి మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా కోసిగికి వచ్చిన ఆయనకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పేరెంట్స్ డే సమావేశంలో రాఘవేంద్రరెడ్డి మాట్లాడుతూ వివిధ పాఠశాలల్లో చదువుకుంటున్న పిల్లలను వలసలు తీసుకువెళ్లవద్దని తల్లిదండ్రులకు సూచించారు. అలాగే ప్రతిరోజు పిల్లలతో మాట్లాడి వారికి చదువు పట్ల తగు సూచనలు చేయాలన్నారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకొని తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలన్నారు. పదవ తరగతిలో మంచి మార్కులు సాధించి బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలన్నారు. అలాగే ఏపీ మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్ సుందర్ కుమార్, చైర్మన్ మేదరి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో విద్యార్థి విద్యార్థినుల తల్లిదండ్రులకు తమ పిల్లల పట్ల తగు సూచనలు సూచించారు. కేజీబీవీ స్కూల్లో ప్రిన్సిపాల్ షబానా అజ్మీన్ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. పేరెంట్స్ డే సందర్భంగా కనుల పండుగగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో M P D O Mahaboob Basha, M E O Balaiah, T D P నాయకుల పల్లపాడు రామిరెడ్డి, నర్సారెడ్డి, కోసిగి సర్పంచ్ అయ్యమ్మ, మాజీ Z P T C Venkatesh, Gnanesh, Manikyaraju, showroom Veeresh, S C Eeranna, Sathanur Kosigayya, Holagunda Kosigayya, Vakrani Venkatesulu, Pothula Veerareddy, Arjun, Sottaiah, Narasaiah, హెచ్ఎంలు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.